తాజా వార్తలను అందించే PRESS NEWS కి స్వాగతం.
తెలంగాణ గిరిజన సంక్షేమ మహిళా డిగ్రీ కళాశాల Mulugu Eturu Nagaram NSS programme officer doctor Radhika K ఆధ్వర్యంలో నిర్వహించబడుచున్న 7 రోజులు ఎన్ఎస్ఎస్ శిబిరంలో భాగంగా చిన్నబోయినపల్లి గ్రామంలో ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించాలనే అంశంపై విద్యార్థులు మరియు ఎన్ఎస్ఎస్ యూనిట్ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ప్లాస్టిక్ వాడకాన్ని నివారించండి, పర్యావరణాన్ని కాపాడండి వంటి వివిధ నినాదాలు విద్యార్థులు ఇచ్చారు. సమీపంలోని వరి పొలాలను సందర్శించారు, రైతులతో సంభాషించారు మరియు పంట పరిస్థితులను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ఎన్ఎస్ఎస్ సభ్యులు మరియు లెక్చరర్లు R Manjula, A Jyothi, staff nurse G Jyothi, taker G Saritha మరియు ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు పాల్గొన్నారు.
Mulugu at Eturunagaram. So NSS program officer Doctor Radhika K, adopted village Chinnapoyinapalli. So మేము ఎన్ఎస్ఎస్ క్యాంపు 2024లో కూడా చేసాము, 1 week program. So success అయ్యాం. విలేజ్లో మేము ఏంటి అంటే ఫస్ట్ హెల్త్, ఎడ్యుకేషన్, తర్వాత క్లీన్ అండ్ గ్రీన్. చిన్న పిల్లలకి హెల్త్ ఇష్యూస్ ఎలా వస్తాయి, హెల్త్ ఇష్యూస్ వస్తే మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి, విలేజ్లో మనం గ్రామాభివృద్ధి దేశాభివృద్ధి అని చెప్పారు మనకు మహాత్మా గాంధీ. ఫస్ట్ మన విలేజ్ నుండి డెవలప్ అనేది ఉండాలి. చెత్త చెదారం తర్వాత క్లీన్గా ఉంటేనే, మన ఇంటి పరిశుభ్రత ఉంటేనే ఇంట్లో డిసీజెస్ రాకుండా ఉంటాయని మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇవ్వడం జరుగుతుంది. NSS volunteers 50 members, faculty 5 members, myself. So మేము ఈ 3 డేస్ అయిపోయింది, ఇది ఫోర్త్ డే. ఫస్ట్ డే మేము హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. Second day clean and green చేసినాం. థర్డ్ డే మేము ప్లాంటేషన్తో పాటు చిన్న ఈ ఆశ్రమ పాఠశాలలో విద్యార్థులకు మెడిటేషన్, ఎడ్యుకేషన్ ద్వారా ఎలా డెవలప్ కావాలి వాళ్ళని మోటివేట్ క్లాసెస్ పిల్లలతో పాటు నేను కూడా ఇవ్వడం జరిగింది. రేపు మాకు ఏంటంటే ఇంకా 3 డేస్ ఉంది మాకు. 2 డేస్లో మేము ఇంకా ఏం చెప్దామంటే ఇంకో హెల్త్ క్యాంప్తో పాటు ఎడ్యుకేషన్ వల్ల ఉపయోగాలు ఏంటిది, మనకు ఈ సెల్ఫ్ డెవలప్మెంట్ ఎలా కావాలి, ఎడ్యుకేషన్ ద్వారా మనము ఫ్యామిలీతో పాటు మన విలేజ్ కూడా అభివృద్ధి చేయడానికి ఎడ్యుకేషన్ ద్వారానే సక్సెస్ అవుతామని ఇక్కడ ఉన్న యూత్కు అవేర్నెస్ ప్రోగ్రామ్తో పాటు విలేజ్లో ఉన్న ఆరోగ్యము, ఎడ్యుకేషను, హెల్త్ ఇష్యూస్ మీద అవగాహన సదస్సు ఏర్పాటు చేసి సక్సెస్ అవుదామని. మేము సెవెంత్ డే మాకు లాస్ట్ డే. సో విలేజ్ ఎల్డర్స్ని పిలవడం జరుగుతుంది. వాళ్ళతో మేము ఇంకా ఏమైనా సదుపాయాలు కల్పించామా, ఇంకేమైనా సదుపాయాలు కల్పించేటివి ఉన్నాయా, ఇంకేమైనా ఉంటే కొత్తగా తెలుసుకొని అవి నెక్స్ట్ ఇయర్ అంటే నెక్స్ట్ చేసే ప్రాజెక్ట్ నెక్స్ట్ క్యాంప్లో వీటిని సద్వినియోగం చేస్తామని ఇంటింటి సర్వేతో కూడా ఈరోజు ఇంటింటి సర్వే చేయడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళి మేము ప్రతి కుటుంబంలో జాయింట్ ఫ్యామిలీస్ అన్ని, తర్వాత న్యూక్లియర్ ఫ్యామిలీస్ అని మేము తెలుసుకోవడం జరిగింది. ఎడ్యుకేషన్ కూడా తెలుసుకోవడం జరిగింది. ఫ్యూ మెంబర్స్ ఎడ్యుకేషన్ కలిగిన వాళ్ళు ఉన్నారు. Many members is they agriculture చేసే వాళ్ళు ఉన్నారు. సైడ్ బిజినెస్ కూడా ఉన్నాయి కొంతమందికి, చికెన్ సెంటర్స్, హోటల్స్ అట్లా బాగానే ఉంది. Narayana sir coordinator, NSS coordinator, Kakatiya University, Eesam Narayana sir గారికి కృతజ్ఞతలు చెప్తున్నా. ఎందుకంటే ఈ విలేజ్ ఇంత మంచి విలేజ్ అంటే ఇక్కడ ఉన్న ఎల్డర్స్ అంటే లోకల్ ఎల్డర్స్, లీడర్స్ చాలా అంటే నాకు ఒక ఫ్యామిలీ మెంబర్గానే అనిపిస్తారు. అందరూ కలిస్తే అక్క చెల్లి ఇట్లానే అంకుల్ ఆంటీ అనే మాట్లాడుతున్నా. సో నాకు 2 ఇయర్స్ నుండి బాగా దగ్గరగా కనెక్ట్ అయిపోయారు ఈ విలేజ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్కి thanks చెప్పాలి, ఈ విలేజ్ని మాకు సెలెక్ట్ చేసి అడాప్ట్ చేసినందుకు. ఈసం నారాయణ సార్ గారు, Kakatiya University NSS coordinator. So ఈ విలేజ్లో ఉన్న మోగిల అంకుల్ కానీ, రాజశేఖర్ కానీ, మన మేరుగు ప్రసాద్ కానీ.
Good afternoon to everyone. My college TGTW RDC Girls Mulugu at Eturunagaram. My name is P. Navneeta, BCom final year. మేము 7 days NSS camp programme ప్రారంభించాము. అందులో ఫస్ట్ డే ఏమో మేము హెల్త్ క్యాంప్ కండక్ట్ చేసాము. అక్కడికి వెళ్ళి ఆ మేడం ఎలా ఉండాలి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అలాగే second day clean and green చేసాము. ప్రతి వీధి వీధి వెళ్ళి క్లీన్ చేసాము. థర్డ్ డే ఈ రోజేమో ప్లాంటేషన్ అండ్ సర్వే చేసాము. ఇలా మేము ప్రతిరోజు ఏదో ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాము 7 డేస్. అందరూ శుభ్రంగా ఉండాలి. అలాగే మాకు ఈ క్యాంప్ ద్వారా ఎన్నో ఎక్స్పీరియన్స్ వచ్చాయి. అంటే ఈ గ్రామంలో ఎలా ఉంటున్నారు, ఏం చేస్తున్నారు, క్లీన్గా ఉంటున్నారా లేదా అనేసి దీని ద్వారా మేము ఎన్నో తెలుసుకున్నాము. ఈ ప్రోగ్రాం ద్వారా అందరం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇలా మెనీ సో క్యాంప్స్ జరగాలని కోరుకుంటున్నాము. Thank you to all.